అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను ఇంతకు ముందు ఒక వీడియో తయారు చేశాను. ఆ వీడియో యొక్క పేరు ఏమిటంటే సంతానం కొరకు ఏమి చేయాలి, అంటే సంతానం కలగడం కోసం ఏ ఆచరణ చేయాలి. తర్వాత రెండో ఒక వీడియో చేశాను నేను, అదేమిటంటే కిడ్నీలో రాళ్లను కరిగించేటువంటి దువా ఏమిటి, ఆచరణ ఏమిటి. ఇది మూడవ ఆచరణ, మూడవ అమల్ ఇది. ఈ పుస్తకం పేరు నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నాను, ముజర్రిబాత్. ప్రాక్టికల్గా పుణ్యపురుషులు తమ జీవితంలో ఈ ఆయాతులను, ఈ ఖురాన్ యొక్క వాక్యాలను చదివి తమ జీవితంలో లాభాన్ని పొందినటువంటి ఆధారాలు ముజర్రిబాత్ అంటారు. ఈ పుస్తకం రాసింది మౌలానా ఉమర్ పాలన్పూరి రహ్మతుల్లాలే గారు. పేజీ నెంబర్ తొమ్మిదిలో ఒక ఆచరణ రాశారు. ఆ ఆచరణ ఏమిటంటే, మీ సంతానంకి ఒకవేళ పెళ్లి సంబంధాలు కుదరకపోయినా, లేకపోతే వచ్చి కుదిరేదాకా మాటలు అవి తర్వాత పాడైపోతున్నా, మీరు ప్రతి నెల కూడా ఒక ఆచరణ చేయాలి. ఆ ఆచరణ మూడు నెలలు చేయాలి. ప్రతి నెల ఒక ఆచరణ చేయాలి. ఆ ఆచరణ మూడు నెలలు. ఎలాగా? నెల పొడుపు కాడి నుంచి పదకొండు రోజులు చేయాలి. నెల పొడుపు కాడి నుంచి పదకొండు రోజులు చేయాలి. ఆ పదకొండు రోజులు చేయవలసిన ఆచరణ ఏంటంటే, ఖురానే మజీదులో సూరయ అల్ కసస్ వాక్యం ఇరవై నాలుగు, బిస్మిల్లాహి రహమాన్ రహీం, రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్. ఈ వాక్యాన్ని నూట పన్నెండు సార్లు చదివి మూడు సార్లు వద్దుహా వల్లైలి ఇజా సజా మా వద్దఅక రబ్బుక వమా కలా వలల్ ఆఖిరతు ఖైరుల్ లక మినల్ ఊలా వలసౌఫ యుఅతీక రబ్బుక ఫతర్దా అలం యజిద్క యతీమన్ ఫఆవా వవజదక ضالا ఫహదా వవజదక ఆయిలన్ ఫఅగ్నా ఫఅమ్మల్ యతీమ ఫలా తక్హర్ వఅమ్మ السائل ఫలా తన్హర్ వఅమ్మా బినిఅమతి రబ్బిక ఫహద్దిస్. ఈ సూరాని, ఈ అధ్యాయాన్ని మూడు సార్లు చదివి దువా చేయాలి. తప్పకుండా అల్లా తబారకు తాలా మీ సంతానానికి మంచి సంబంధం కుదిరే భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ ఆచరణ మా బంధువుల్లో, మాకు తెలిసిన వాళ్ళలో ఒకరికి చెప్పాను, వారు అలాగే చేశారు. అల్లా వల్ల మూడు నెలలు కూడా చేయలేదు. మూడు నెలలు మూడో నెలలో ప్రారంభం చేయబోతున్నారు ఈ ఆచరణ. అంతలోకి అల్హమ్దులిల్లా పెళ్లి సంబంధం కుదిరిపోయింది, పెళ్లి కూడా అయిపోయింది. ఆ పెళ్లికి ఆహ్వానం కూడా ఇచ్చారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు నేను వెళ్ళలేకపోయాను. అంటే మా ఊర్లో ఏదో ఒక పెళ్లి చదివించడంలోనూ ఏదో పనిలో ఉండిపోయి వెళ్ళలేకపోయాను. కానీ అల్హమ్దులిల్లా ఈ ఆచరణ చేసిన తర్వాత ఆ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది. అల్లా వల్ల మంచి జీవితం ఏర్పడింది. దానికోసమే నేను ఈ ఆచరణలు కూడా మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది అనుకుంటుంటారు ఏంటి ఈ లేనిపోని ఆచరణలు చెప్తున్నాడు, నేను ఏమైనా సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలన్నా, లేకపోతే లైక్లు పెంచుకోవాలన్నా, లేకపోతే డబ్బులు ఏమైనా వస్తాయని. ఏం రావండి అల్హమ్దులిల్లా, ఏం రావు అల్హమ్దులిల్లా. కానీ ముస్లింలు పెళ్లి కానటువంటి ఆడపిల్లలు లేకపోతే పెళ్లి కానటువంటి మగపిల్లలు ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోతే పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏమంటారంటే జాతకం చూపించండి, అక్కడికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే పని అయిపోద్ది, ఇక్కడికి వెళ్తే పని అయిపోద్ది అంటారు కదా. వాటి నుంచి రక్షించి, అక్కడికి ఎక్కడికి వెళ్ళడం నుంచి రక్షించి అల్లా వైపు, ఖురాన్ వైపు, ఇస్లాం వైపు తిప్పడం కోసం ఈ మాటలన్నీ కూడా, ఈ ఆచరణలన్నీ కూడా నేను చెప్తున్నాను. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి ఉండడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. నేను స్క్రీన్ ప్లే మీద మొత్తం ఈ దువాలు, ఈ ఆయతులు కూడా రాశాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.